నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
ఏపీ రాజకీయాల్లో దేశంలో ఎక్కడా లేనన్ని కొత్త కొత్త ట్రెండ్స్ అన్నీ చూస్తూ ఉంటాం. అలాంటి వాటిలో ఒకటే prayaschitta deeksha Trend. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్. నిజానికి ఇలాంటి ట్రెండ్ అంటే పేరు ఇది కాదు, కానీ ఇలాంటి కార్యక్రమం ఒకసారి జరిగింది 2007లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిపిఐ నారాయణ గాంధీ జయంతి రోజు అంటే అక్టోబర్ 2వ తారీఖున ఎక్కడో ఏదో ఫంక్షన్కి వెళ్ళి ఆయన చికెన్ తినేశారు. దానిపై విమర్శలు రావడంతో నాకు నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను, సంవత్సరం పాటు నేను ఇక నాన్ వెజ్ ముట్టుకునని చెప్పి నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ 2 వరకు ఆయన నాన్ వెజ్ ముట్టుకోలేదు. అదే తన ప్రాయశ్చిత్తం అంటూ చెప్పుకొచ్చారు. తనకు తను స్వయంగా విధించుకున్న శిక్ష ఇదే అని చెప్పుకుంటూ వచ్చారు. సంవత్సరం పూర్తయిపోయిన తర్వాత అక్టోబర్ 3, 2008లో ఆయన మళ్ళీ చికెన్ అయితే ముట్టుకున్నారు. అప్పట్లో ఆయన చికెన్ నారాయణ చికెన్ నారాయణ అని కూడా ట్రోల్స్ నడిచేవి. అంటే ఇప్పుడున్నంత సోషల్ మీడియా అప్పుడు లేదు, కాకపోతే ఆ విధమైనటువంటి ట్రోల్స్ సొసైటీలో నడుస్తూ ఉండేవి. ఇప్పుడు అది పీక్కి చేరిందనమాట. ఈ లడ్డూల వ్యవహారంలో తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దీనివల్ల చాలా పెద్ద అపచారం జరిగింది, ఖచ్చితంగా దీనికి ఒక ప్రాయశ్చిత్తం జరగాలి, అందుకే ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజుల పాటు చేస్తానంటూ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pawan kalyan ప్రకటించారు. నిన్నటి నుంచి ఆయన ఆ దీక్షలో కూర్చున్నారు. ఈ 11 రోజులు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటారు. తర్వాత తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించి మహాపరాధం జరిగింది, ఇకపై ఇలాంటి అపరాధాలు జరగకుండా చూసుకుంటామంటూ ఆయన క్షమాపణ కోరతానని ఆయన ఆల్రెడీ చెప్పారు. ఆ పనిలో ఆయన ఉన్నారు. సరే, ఇంతవరకు కూడా ఇవన్నీ కూడా ఏదో ఒక మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి వాళ్ళకి వాళ్ళు విధించుకున్నారు అలాంటి ప్రాయశ్చిత్వానికి సంబంధించిన దీక్షలను అనుకోవచ్చు. కానీ విచిత్రంగా Pantam Nanaji, జనసేన ఎమ్మెల్యే, కాకినాడ రూరల్, ఆయన మొన్న రాత్రి రంగరాయ మెడికల్ కాలేజీలో అక్కడ స్పోర్ట్స్కి సంబంధించిన వైస్ చైర్మన్ ప్రొఫెసర్ డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దౌర్జన్యం చేశారు. ఆయన అనుచరులు అయితే ఏకంగా ఆయనపై దాడి చేశారు, కొట్టారు కూడా. విజువల్స్లో మనం చూస్తున్న దాని ప్రకారం అది ఎంత పెద్దగా వైరల్ అయిందో మనం చూసాం. దానిపై అక్కడ ఆయన ఇమీడియట్గా క్షమాపణ చెప్పారు. అంటే అక్కడ లోకల్ ఉన్న మెడికల్ విద్యార్థులు అందరూ కూడా వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు. గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మేము మెరుపు సమ్మెకు కూడా వెళ్తాము, ఆందోళన దిగుతాము, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే pawan kalyan దీనిపై అంటూ వాళ్ళు ఒక అల్టిమేటం కూడా జారీ చేశారు. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు Pantam Nanaji కూడా ఇదే మాట అంటున్నారు. ఏంటి, ఆయన కూడా prayaschitta deeksha చేస్తారంట ఆ డాక్టర్ పైన దాడి చేసినందుకు. ఎంత చేసి ఆయన చేసిన తప్పు ఏంటంటే ఆ సదరు డాక్టర్ లేదా Rangaraya medical college vice chairman అనుమతి లేకుండా తమ కాలేజీ గ్రౌండ్స్లో ఆటలు ఆడొద్దని చెప్పి Pantam Nanaji అనుచరులుగా చెప్పుకుంటున్న వాళ్ళకి ఒక అనుమతి నిరాకరించినందుకు, అక్కడ ఉన్న రూల్స్ చెప్పినందుకు ఇంత గొడవ జరిగింది.
ఆయన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి శిక్షలు అయితే ఎదుర్కోవాల్సి ఉంది అంటూ అక్కడ ఉన్న మీ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇమీడియట్గా అక్కడికక్కడ క్షమాపణ చెప్పి వాళ్ళని చల్లబరిచే ప్రయత్నం చేశారు Pantam Nanaji. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఆయన కూడా ఏం చెప్తున్నారంటే, ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఒక్కరోజు prayaschitta deeksha నేను చేస్తాను, ఇది ఒక తప్పు జరిగిపోయింది కాబట్టి నన్ను నేను ఈ విధంగా శిక్షించుకుంటాను, ప్రాయశ్చిత్తం చేసుకుంటానని ఆయన చెప్తున్నారు. మరి రేపు రానున్న రోజుల్లో ఇంకెన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చూడాల్సి ఉంటుందో కాలమే తేల్చాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.